హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో కోనసీమ స్పెషల్ రెసిపీ పెసర పునుకుల కర్రీని సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ పెసర పునుకుల కర్రీ అచ్చం మటన్ కర్రీ లాగే చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకైతే టేస్ట్ అద్దరిపోతుంది. సో డెఫినెట్గా ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ కోనసీమ స్పెషల్ పెసర పునుకుల కర్రీని ట్రై చేయండి. దానికంటే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె కాగాక కరివేపాకు, పచ్చిమిర్చి, తరిగిన ఉల్లిపాయ ముక్కలతో పాటు ఒక స్పూన్ ఉప్పు, పసుపు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకుండా ఎర్రగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఐదు టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి ఈ టొమాటో ముక్కల్ని కలుపుకొని ఈ టొమాటో ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే టొమాటో ముక్కలు సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ కారం కూడా వేసుకుందామండి. కారం వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత గ్రేవీకి సరిపోయేంత ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పెసర పునుగులను వేసుకోవాలండి. పెసర పునుగుల్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెసర పునుకుల్ని నేను ఎలా తయారు చేసుకోవాలో ఒక లాంగ్ వీడియో కూడా చేసి అప్లోడ్ చేశాను. కావాలంటే మీరు ఆ లాంగ్ వీడియోని కూడా చూసి ఒక లైక్ చేయండి. పునుగుల్ని వేసుకున్న తర్వాత మరొక మూడు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుంటే కర్రీ అనేది దగ్గర పడుతుందండి. చూసారు కదా, మూత తీసి చూస్తే మనకి ఇక్కడ కర్రీ దగ్గర పడింది. ఇప్పుడు ఒకసారి గరిటతో కూరని కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే కోనసీమ స్పెషల్ రెసిపీ పెసర పునుకుల కూర రెడీ అయిపోయింది. కోనసీమ స్పెషల్ రెసిపీ ఈ పెసర పునుగుల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ కంటే కూడా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఈ పెసర పునుకుల కర్రీని ట్రై చేస్తే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయడం కూడా చాలా ఈజీ, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఆంధ్ర స్పెషల్ పెసర పునుకుల కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో రుచిగా ఉండే pesara punugulu curry రైస్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ pesara punugulu curry మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.